Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు amarapuram మండలం hemavathi గ్రామంలో మన సత్యసాయి డిస్టిక్లో అయితే ఈరోజు హేమావతికి అయితే వచ్చినాము. ఇక్కడ shivalayam, అతి పురాతనమైన shivalayam అయితే ఉంది. మనము ఎక్కడా చూడని విధంగా ఇక్కడ సిద్ధేశ్వర స్వామి రూపంలో శివుడు అయితే దర్శనం అయితే ఇస్తాడు. మనము వెళ్ళేసి ఇప్పుడు హిస్టరీ మొత్తం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అలాగే ఇది 8, 9, 10వ శతాబ్దంలో నొలంబులు రాజు కట్టించినటువంటి దేవాలయము. ఈ దేవాలయం దగ్గర అయితే మనం ఉన్నాము. ఇది ఫస్ట్ హైమావతిగా పేరు వచ్చిందనమాట. నొలంబ రాజుల కుమార్తె పేరు హైమావతి. కాలక్రమణ క్రమంగా hemavathi అని పేరు అయితే వచ్చిందని చెప్తుంటారు. ఇప్పుడైతే మనము లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోయి టెంపుల్ హిస్టరీ మొత్తం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. hemavathi temple ముందు భాగం ఇదంతా కూడా పార్క్ మాదిరి చేసినారనమాట. సూపర్గా ఉంది ముందు భాగం అంతా కూడా. మనము టెంపుల్కి వెళ్ళే ముందుగా స్టార్టింగ్లోనే ఇక్కడ ఈ ధ్వజస్తంభం పక్కలోనే ఇక్కడ ఒక ఇది ఉందన్నమాట, అగ్నిగుండము చూడొచ్చు. ఇక్కడ ఈ అగ్నిగుండంని కూడా మనం చూసుకొని ఫ్రెండ్స్, మనము టెంపుల్ లోపలికి వెళ్ళే ముందుగా ఇక్కడ చూసుకుంటే మనకి ఈ కాంపౌండ్ లోపల మొత్తం పార్క్ మాదిరి చేసినారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక్కడ చాలా నంది శివలింగము, శివునికి ఎదురుగా నంది విగ్రహాలు చాలా ఉన్నాయన్నమాట. సుమారుగా ఉన్నాయి. ఈ రాయి వచ్చేసి నల్లరాయి అనమాట. ఇది నునుపైన నల్లరాయితో నొలంబరాజుల కాలంలోనే ఈ shivalayam, ఈ లింగాలన్నీ చెక్కేసి ఈ కాంపౌండ్ లోపు పార్క్ మాదిరి చేసి ఇక్కడైతే పెట్టినారనమాట. చూసుకుంటే మీరు మొత్తం అంతా కూడా నంది మొత్తం మనము రాతితోనే చెక్కినటువంటి, నల్ల రాతితో చెక్కినటువంటి అందమైన నందిని అయితే మనం చూడొచ్చు. సూపర్గా ఉంది నంది. చూడండి, నంది మొత్తానికి కూడా చూడండి ఎంత బాగా అంతా కూడా అద్భుతమైన. మనము ఇలాంటి నందిని లేపాక్షిలోనే చూడొచ్చు మనము. అలాంటి నంది ఇక్కడ హేమావతిలో కూడా చూడొచ్చు మనము. ఇంకా లోపలికి వెళ్ళేసి హిస్టరీ అంతా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, రండి. hemavathi temple దగ్గర సో స్కూల్ పిల్లలు ట్రిప్ అయితే వచ్చినారు అనమాట. వీళ్ళని చూస్తా అంటే నాకు నా చిన్నప్పటి రోజులు అయితే గుర్తుకొచ్చినాయి. అందుకోసము వీళ్ళని కూడా వీడియోలో అయితే కవర్ చేస్తాను. సో ఈ ఏజ్ లో మాత్రము చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అసలు ఆ డేస్ ని మర్చిపోలేము. ఇలాంటి డేస్ మీకు కూడా ఉంటే ఈ వీడియో కామెంట్ అయితే చేయండి.
hemavathi హింజేరు సిద్ధేశ్వర స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఇక్కడ మహాశివుడు 5 అడుగుల 8 అంగుళ ఎత్తైన విగ్రహం మనం ఎక్కడా చూడని విధంగా మనిషి రూపంలో దర్శనమిచ్చే shivalayam. ఈ దేవాలయం క్రీస్తు శక 9-10వ శతాబ్దంలో నిర్మించబడినది. ఇక్కడ వెలిసిన దొడ్డేశ్వరాలయం శిల్పకళకు ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ హేమావతిని మన dhakshinadhi kashi అని కూడా పిలుస్తారు. ఇక్కడ వెలిసిన సిద్ధేశ్వర స్వామి దేవాలయం, దొడ్డేశ్వర స్వామి దేవాలయం పడమర ముఖద్వారం ఉండడం ఇక్కడి విశేషం. టెంపుల్లో వాడినటువంటి స్తంభాలన్నీ కూడా నల్లటి నునుపైన రాయితో చెక్కబడి ఉంటాయి. ఇక్కడి ఆలయాలలో పురాణ ఇతిహాసాల గురించి చెక్కిన తీరు అమోఘం. నొలంబ చేత నిర్మించబడిన ఈ దేవాలయాలు సౌందర్యానికి పెట్టింది పేరు. నొలంబులు కట్టించిన ఈ ఆలయాలు వారి శిల్పశైలి, శివలింగాలకు మరియు నంది విగ్రహాలకు ప్రత్యేకతగా నిలుస్తాయి. hemavathi పేరు ముందు పెంజేరు అని ఉండేది. కాలక్రమంగా ఇది హెంజేరుగా మారింది. ఇక్కడి సిద్ధేశ్వరుని హెంజేరు సిద్ధేశ్వర స్వామి అని అంటారు. బంగారం లాంటి ప్రదేశం. ఇక్కడ బంగారు వర్షం కురిసేదని అందుకే దీనిని hemavathi అంటారు. హేమ అంటే బంగారు. నొలంబ రాజు కుమార్తె పేరు హైమావతి. ఆ హైమావతి కాస్త హేమావతిగా మారిందని చరిత్ర అయితే చెబుతుంది.
సీను భూమన్న నేను ఇద్దరు కూడా కలిసి వచ్చినాము ఈ వీడియో కవర్ చేయడానికి.
ఈ ప్రాంతమంతా రాతితో చేసిన శివలింగాలు మరియు నంది విగ్రహాలు ఉన్నాయి. ఈ రోజుటికి ఇప్పటికీ కూడా రైతులు తమ పొలాలలో దున్నుతున్నప్పుడు నంది విగ్రహాలు, శివలింగాలు బయటపడటం ఆశ్చర్యకరం.
మనము మొత్తం టెంపుల్ బయటంతా కూడా కవర్ చేసినాం కదా, ఇప్పుడు లోపలికైతే వెళ్దాము. లోపల స్వామివారి విగ్రహాన్ని మనము దర్శనం అయితే చేసుకుందాము. మనము ప్రపంచంలోనే ఎక్కడా చూడని విధంగా ఇక్కడ విగ్రహం అయితే ఉంటది. శివుడు
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మనిషి రూపంలో దర్శనమిచ్చే shivalayam.
స్వామి, స్వామి, ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో చెప్పండి.
నమస్కారం. సత్యసాయి జిల్లా madakasiara తాలూకు amarapuram మండలం hemavathi గ్రామం. మామూలుగా ఇక్కడ ఈ దేవస్థానం అంతా 7వ శతాబ్దంలో స్థాపించబడినది. రాజులు వచ్చేసి నొళంబ రాజులు. మామూలుగా ఎక్కడైనా కానీ శివుడు మనకి లింగ రూపంతో ఉంటాడు, కానీ ఒక్క చోటనే స్వామి మనకు మానవ రూపంతో దర్శనమిస్తాడు అన్నమాట. స్వామి చతుర్భుజ ఆకారంతో ఉన్నాడు. కుడి పక్కన అభయహస్తము, త్రిశూలము, ఎడం పక్కన అక్షయ పాత్ర, డమరకము, సిద్ధాసన స్థితిలో కూర్చున్నాడు కాబట్టి స్వామివారిని సిద్ధేశ్వర స్వామి అని పిలుస్తారు. స్వామికి జాతర జరుగుతుంది. మహాశివరాత్రి నుంచి 8 రోజులు జాతర జరుగుతుంది. అప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి శివరాత్రి నుంచి 8 రోజులు.
రథోత్సవం
మళ్ళా కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం అని చేస్తాము. కార్తీక మాసంలో లక్ష దీపోత్సవం ఉంటుంది. శ్రావణ మాసంలో ఎడగ జాతర అని కూడా చేస్తాము. విశేషం అంటే శివుడు మనకి మానవ రూపంతో ఉండేది.
అన్ని చోట్ల మనం లింగాలను చూస్తుంటాము, ఇక్కడ
ఎక్కడైనా కానీ లింగ రూపంతో ఉంటుంది, కానీ ఒక చోటనే స్వామి మనకి మానవ రూపంతో దర్శనమిస్తుంది.
మానవ రూపంలో దర్శనం.
ప్రతిరోజు ఉదయం 5కి తెరిస్తే సాయంత్రం 7 వరకు ఉంటాము. మధ్యలో వాక్లేసి అనేది ఉండదు. ఉదయం 5కి తీస్తే సాయంత్రం 7 వరకు ఉంటాము.
7 వరకు దర్శనం చేస్తాం.
దర్శనం చేసుకోవచ్చు.
ఇది యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా, ఎవరిదే ప్రాబ్లం లేదు.
పెట్టండి పెట్టండి, చాలా మంది పెడతా ఉంటారులేండి.
ఇంతకుముందు వచ్చి తీసుకోండి
పెట్టవచ్చు. మనకేమంటే ఇప్పుడు భక్తులు ఎక్కువ వస్తే స్వామి కూడా పెట్టారు.
కాదు, ఇంతకుముందు వచ్చారని తీసుకోండి, పెట్టినారు చాలా
పెట్టినారు
పెట్టినా చూస్తున్నాం మేము.
కొంతమంది బయట తీయొద్దంటే అందుకోసం.
చాలా సంతోషం స్వామి.
Okay.
Thank you sir.
వేరే దేవాలయాలలో ఎక్కడా లేని విధంగా గాలి వెలుతురు రావడానికి కిటకీలు, గవాచులు మనము చూడవచ్చు. కనపడుతున్న ఈ కిటకీలు వాకాండ్లలో దేవతామూర్తుల విగ్రహాలు మనం చూడవచ్చు. ఇక్కడి వాసరాలలో అష్ట దిక్పాలకులతో కూడిన ప్రతిష్టాపన జరిగింది.
ఇటువైపు నుంచి బయటకు అయితే వెళ్దాం రండి. బయటకు వెళ్తే సో వెనకాల
వెనకాల ఉన్న దేవాలయం దొడ్డేశ్వర స్వామి దేవాలయం. ఇప్పుడు దర్శించుకున్న దేవాలయం సిద్ధేశ్వర స్వామి దేవాలయం.
ఎస్
ನಾವೆಲ್ಲ
తీసుకున్నా, మీరంతా కవర్ అయినారు. Hi, please subscribe ismart Bunny Naresh YouTube channel. వెనకాల కూడా ఒక shivalayam అయితే ఉంది, మనము అది కూడా వెళ్ళి ఇప్పుడు దర్శనం అయితే చేసుకుందాం రండి.
మనకి కోనేరు కట్ట అయితే ఉంది. మనకి స్టార్టింగ్ లోనే కోనేరు కట్ట అయితే చూడొచ్చు మనము. ఈ ఆలయంలో 10వ శతాబ్దానికి చెందిన 3 శాసనాలు ఆలయానికి ఇచ్చిన నిధులను వివరిస్తాయి. ఒక శాసనంలో హొయసల పాలకుడి నుండి మంజూరు చేయబడినట్టు నమోదు చేయబడింది. మిగిలిన 2 శాసనాలు చోళ రాజుల నుండి మంజూరు చేయబడింది. ఇది 10వ శతాబ్దం ప్రారంభంలో గణనీయమైన ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ రాజ్యాలు ఈ ఆలయానికి సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాలను పరిపాలించినాయి. ఈ పవిత్ర స్థలం ఆలయ ప్రాంగణంలో 4 ప్రత్యేక దేవాలయాలు ఉన్నాయి. మొదటిది హింజేరు సిద్ధేశ్వర స్వామి దేవాలయం. ఇప్పుడు చూస్తున్నదే దొడ్డేశ్వర స్వామి దేవాలయం.
ఇది తిని పెడుతున్నారు కదా అరటి పండ్లు, మీకేమన్నా తెలుసా?
ఏం లేదు
అదే అరటి పండ్లు ఏమో పెట్టినారు, ఇది మీకేమన్నా తెలుసా అని?
నరేష్, తెలిసింది ఏం లేదు.
తెలియదు కాదన్నా ఇక్కడ కాదు కాదు కాదు,
9వ శతాబ్దంలో సముద్రం నిర్మించిన వాళ్ళు ఇది కూడా ఇది
నేను అదే అడగట్లే.
స్పెషల్ ఏమైనా ఉంది.
ఇక్కడ అరటి పండ్లు తినబెట్టినారు, నేను అదే అడుగుతానా.
మామూలుగా ఎవరో భక్తులకి పెట్టింటారు అంతే, నమ్మకం.
అదే అది తెలిసిందేమో ఉందేమో అని అడుగుతాను.
ఏం లేదు, ఏం లేదు నరేష్.
ఫ్రెండ్స్ ఇక్కడ నందికి చూడండి అరటి పండ్లు అయితే పెట్టినారు అనమాట. చాలా అంటే చాలా పెట్టినట్టున్నారు. ఇది ఏమని యాక్చువల్ గా నాకు తెలీదు. సో ఇది మీకు తెలిసింటే కనుక ఈ వీడియోకి అయితే కామెంట్ అయితే చేయండి. చూడండి పైకప్పు భాగము ఎంత అద్భుతంగా ఉందో చూడొచ్చు మీరైతే.
లేరనుకుంటా. విగ్రహాన్ని
ఈ shivalayam కూడా ఇక్కడి నుంచి ఎక్కడ చూసినా కూడా అద్భుతమైన.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా చెక్కినారో అప్పట్లో చూడొచ్చు మీరైతే. అసలు ఇప్పట్లో అయితే అసలు కాని పని అనమాట. అప్పట్లోనే 9, 10వ శతాబ్దంలో నొలంబ రాజు ఆ రాజు పరిపాలించే సమయంలో ఇంత అద్భుతమైన గుడిని కట్టారో చూడండి. చూడొచ్చు ఎంత అద్భుతం అంటే అసలు నేను చెప్పలేను అనమాట. అంత బాగా చెక్కినారు అప్పట్లోనే ఈ టెంపుల్ని అయితే. సో ఇలాంటివి చాలా అంటే చాలా ఉన్నాయి ఇంకా మన భారతదేశంలో ఇలాంటి టెంపుల్, ఇలాంటి పురాతనమైన టెంపుల్. ఇదొక్కటే కాదు, ఇంకా చూపించాల్సినవి చాలా ఉన్నాయి నా ఛానల్లో. ఇవన్నీ కూడా ప్రతిదీ, ప్రతి ఒక్కటి, ప్రతి మారు మూలన చిన్న చిన్న టెంపుల్ కూడా అతి పురాతనమైన టెంపుల్ మాత్రం ఖచ్చితంగా కవర్ అయితే చేస్తాను. కానీ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఈ shivalayam చూసిన తర్వాత పక్కనే ఇంకొక shivalayam అయితే ఉంది. సో దాన్ని కూడా కవర్ అయితే చేస్తాను అండి. ఇక్కడ కూడా ఒక నంది విగ్రహము చూడొచ్చు మీరు, అద్భుతమైన నంది. సో ఇప్పుడు ఇక్కడ కూడా లోపలికి వెళ్ళేసి ఇక్కడ ఉన్న శివుణ్ణి కూడా మనం దర్శనం అయితే చేసుకుందాము. ఇక్కడ సుమారు మనిషి రూపంలో ఇచ్చే దర్శనం ఇచ్చే శివయ్య ఒకటి, ఇంకొకటి నార్మల్ గా లింగ రూపంలో దర్శనం ఇచ్చే శివయ్యని ఒకటైతే చూసినాం కదా. సో ఇక్కడ కూడా నిజంగా వచ్చి ఆ నాగేంద్రుడు ఆ శివలింగాన్ని చుట్టేస్తే ఎలా ఉంటుందో అంత అద్భుతమైన శివయ్యని మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది, మామూలుగా లేదు. నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి ఈ విగ్రహం చూస్తుంటే. చాలా అంటే చాలా అద్భుతమైన విగ్రహం ఇక్కడ మనం చూడొచ్చు హేమావతిలో. ఫ్రెండ్స్ చూసారు కదా
hemavathi temple చాలా అద్భుతమైన టెంపుల్. సో ఇంకా ఇలాంటి పురాతనమైన టెంపుల్తో ఎప్పుడు మీ ముందుకైతే వస్తూనే ఉంటా. ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ ఎవరు వీడియోస్ అయితే లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకా కొన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు ఉత్సాహం అనేది ఇచ్చినట్టు ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే ఎప్పుడు వస్తూనే ఉంటా. మీ ismart bunny YouTube channel. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.